Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు వచ్చేసి మనకి one nought eight times Hooponopono ఏ విధంగా చేయాలి అనేది చెప్పబోతున్నాను. అండ్ ఎందుకు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయాలి, దే ఎందుకు వన్ నాట్ ఎయిట్ టైమ్కి అంత ఇంపార్టెన్స్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, అండ్ అలాగే సో మాకు హౌస్ సేల్ అయింది, మేము అనుకున్న టైంకి మేము ఇల్లు అనేది సేల్ చేసాము. బట్ అవతల పర్సన్ మాకు మనీ అనేది ఇచ్చారు, బట్ ఫుల్గా ఇవ్వలేదు అని ఒక మెసేజ్ వచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, మీరు చేసే టెక్నిక్ వల్ల మాకు వర్క్ అయింది అని ఒక మెసేజ్ పెట్టారు. అండ్ దాని గురించి కూడా నేను మీకు సొల్యూషన్ చెప్తాను. ఓకే, అండ్ అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కదా. సో మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది one nought eight times one nought eight times అని చెప్తూ ఉంటారు కదా. సో ఏదైనా సరే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయండి, చాలా తొందరగా నెరవేరుతుంది, మీరు అనుకునే గోల్స్ అనేవి చాలా తొందరగా నెరవేరుతాయి అని చెప్తుంటారు. ఎందుకు అంత powerful one nought eight times అంటే, మెయిన్ మనకి మన సన్ నుంచి మ్యాక్సిమం మనకి మన మూన్ నుంచి ఎర్త్కి one nought eight distance, and అలాగే మ్యాక్సిమం మనకి సన్ నుంచి కూడా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అనేది వస్తుంది. సో మనం ఎప్పుడైతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఒక్కటే విషయాన్ని మనం పదే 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 ఒక జపం కావచ్చు, ఒక జపంలా చేస్తున్నా లేదా Hooponopono అయినా ఏదైనా మీరు అనుకునే గోల్స్ అయినా సరే ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కంటిన్యూగా చేస్తే అది తప్పకుండా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక హండ్రెడ్ వరకు చెప్పేంత వరకు మేబీ మీకు వచ్చే ఆలోచనలు స్టార్టింగ్లో మిమ్మల్ని అది చెప్తున్నా సరే మీకు ఏదో ఒక ఆలోచనలు వస్తున్నా, ఎప్పుడైతే అలా కంటిన్యూ చేస్తున్నారో ఒక సర్టెన్ పాయింట్లో మీరు ఏమీ ఆలోచించకుండా ఏదైతే పదే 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 చెప్తున్నారో అది అనుకోకుండా మీ సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అయిపోయి మీ సబ్ కాన్షియస్ మైండ్ అది విని సో మన ఇన్నర్ చైల్డ్ అనేది అది నమ్మి సో తొందరగా వర్క్ అవుతుంది. ఓకే, సో మనం ఏ టెక్నిక్ చేసినా ఏది చెప్పినా సరే మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వడం కోసం. ఓకే, ఎలాంటి టెక్నిక్ అయినా సరే మెయిన్ థింగ్ ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వాలి, అది రియల్ వరల్డ్లోకి రావాలి. అండ్ ఈ వీటన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనం ఏ టెక్నిక్ చేసే ముందైనా సరే ఫస్ట్ మనలో ఉన్న నెగిటివ్ అనేది క్లియర్ అవ్వాలి. నేను సో ప్రతి వీడియోలో చెప్పేది ఒకటే, సో మీలో ఏదైతే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థింగ్స్ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే కంట్రోల్ చేసుకోగలుగుతారో సో మీరు పర్ఫెక్ట్గా ఓ టెక్నిక్ని చేయగలరు.
ఎలాంటి ఆలోచన లేకుండా ఏదైనా సరే మీరు పర్ఫెక్ట్గా చేయగల సత్తా, అంటే ఏ ఆలో అంటే ఆలోచనని కంట్రోల్ చేసుకోవడం. మనకు వచ్చే నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ కూడా రాకుండా మనం ఎప్పుడైతే పీస్ఫుల్గా పాజిటివ్గా ఉంటామో కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయగలం. మన ఏదైతే గోల్స్ ఉన్నాయో, మన ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో వీటన్నిటి మీద కూడా. ఓకే, సో Hooponopono చేయాలి అనుకునే వాళ్ళు one nought eight times Hooponopono చేయాలి, మేము కౌంట్ చేయలేకపోతున్నాము, లేదా మీకు ఎవరికైనా సరే మాకు పలానా గోల్ మీద మాకు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కావాలి అని మీరు కావాలి అని అనుకునే వాళ్ళు నాకు తప్పకుండా మెసేజ్ చేయండి. మేడం నాకు ఒక హౌస్ గురించో ఏ ఎలాంటి డ్రీమ్ అయినా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ దేని గురించి అయినా చేయొచ్చు. ఓకే, సో మాకు హౌస్ గురించి కానో లేదా జాబ్ గురించో లేదా మనీ గురించో, సో పిల్లల గురించో, ప్రెగ్నెన్సీ గురించో, లేదా పిల్లల ఎడ్యుకేషన్ గురించో, చదువు గురించో, కాన్సన్ట్రేషన్ పెరగాలనో ఏదైనా సరే ఓకే కావాలి అని మీకు ఎవరైతే ఉన్నారో సో నాకు తప్పకుండా మెసేజ్ చేయండి. మీకోసం one nought eight times video meditation video చేసి నిన్ను నేను పోస్ట్ చేయడం జరుగుతుంది యూట్యూబ్లో. ఓకే, ఎవరికి ఏది కావాలి అనేది నాకు దయచేసి మెసేజ్ చేయండి. సో నాకు అర్థమవుతుంది ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ దేనికి సఫర్ అవుతున్నారు, సో they ఏది వాళ్ళ మెయిన్ గోల్ అంటే, సో నాకు ఏదైతే అర్థమవుతుందో దాని మీద నేను వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తాను. So one nought eight times మనం కౌంట్ చేసుకుని ఒకవేళ మనం మెడిటేషన్ చేస్తూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేద్దామని ఫిక్స్ అయినప్పుడు, సో అందుకే చాలామంది ఏం చేస్తారంటే ఒక మాల పెట్టుకుంటారు చేతిలో. ఏంటంటే మనం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేద్దాం అంటే Hooponoponoయే అనుకోండి, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయాలి అంటే మన ఆల్ ఓవర్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవడానికి మీరు Hooponopono ఏదైతే మ్యాజికల్ వర్డ్స్ ఉన్నాయో four magical words, I'm sorry, please forgive me, thank you, I love you, ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ఉన్నాయి కదా. సో వీటినే మీరు అన్ని ప్రాబ్లమ్స్కి కలిపి నా లైఫ్ పీస్ఫుల్గా ఉండాలి అన్నిటి కోసం మీరు చేయొచ్చు. సో మీకు తెలుసు కదా I'm sorry ఎందుకంటాం, ఈ ఫోర్ వర్డ్స్ యొక్క మీనింగ్ మీకు తెలిసి ఉండాలి. ఏదో మనం చెప్తున్నాం కదా అంటే సరిపోదు, మన అన్నర్గా ఫీల్ అవ్వాలి, ఎమోషనల్గా ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అవ్వాలంటే అండ్ మెయిన్ థింగ్ ఇంగ్లీష్లోనే చెప్పాలి అని ఏమీ లేదు, మీకు ఏ తెలుగులో కూడా చెప్పచ్చు. I'm sorry, please forgive me, thank you, I love you, అది ఏ విధంగా చెప్పాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టడం జరిగింది. సో తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి ఏ విధంగా చెప్పాలి అనేది. సో ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మన ఎమోషన్ ఏదైతే మనం ఫీల్ అయ్యి చెప్తున్నామో ఆ ఫీలింగ్ అనేది బయటికి స్ప్రెడ్ అవుతుంది. మన హార్ట్ నుంచి ఆ ఎమోషన్ ఏదైతే ఉందో అది బయటికి స్ప్రెడ్ అవుతుంది. సో కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మీరు one nought eight times Hooponopono చేయాలనుకున్నారనుకోండి. So మీరు ఫస్ట్ ప్రశాంతంగా కళ్ళు మూసుకొని breathe in breathe out technique చేసిన తర్వాత, సో ముద్ర టెక్నిక్ తెలుసు కదా అందరికీ, లాక్ చేయడం. సో ఈ టే ఈ ముద్ర వేసుకుని breathe in breathe out technique చేసిన తర్వాత, సో మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయాలి అనుకున్నప్పుడు, సో మీరు ఫస్ట్ స్టార్ట్ చేస్తారు I'm sorry, please forgive me, thank you, I love you అని. సో అక్కడ ఏమవుతుందంటే మనం ఎన్నిసార్లు చెప్పామా అనే కా అనేది మన మైండ్లోకి వచ్చినప్పుడు మన కాన్సన్ట్రేషన్ అంతా మనం ఎన్నిసార్లు చెప్పామా అని కౌంట్ చేసుకునే దాని మీదకి వెళ్ళిపోతుంది. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది కదా. సో మీరు సెట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. సో చాలామంది ఏంటంటే ఒక ఒక మాల కానీ ఏదైనా పెట్టుకుంటారు. So one nought eight times మనం చెప్పాము అని కౌంట్ చేయడానికి. సో అది చెప్తూ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో లేదు మాకు అదంతా కన్ఫ్యూజింగ్గా ఉంది, నేను ఇలా చేయలేను అనుకుంటే చక్కగా ఒక బుక్ తీసుకోండి. నా ఆల్రెడీ చెప్పాను కదా. సో ఏ ప్రాబ్లమ్కి ఏ కలర్ క్యాండిల్ యూజ్ చేయాలి, మనీకి అయితే గ్రీన్ కలర్, సో దాని మీద ఏం రాయాలి, ఏం చేయాలి, అండ్ హెల్త్కి అయితే బ్లూ కలర్ క్యాండిల్, ఓకే, జాబ్కి అయితే ఆరెంజ్ కలర్ క్యాండిల్, అండ్ అలాగే రిలేషన్షిప్కి అయితే పింక్ కలర్ క్యాండిల్. సో అన్నిటికీ ఇవన్నీ కాదు, ఆల్ ఓవర్గా నా ప్రశాంతత కోసం అనుకుంటే వైట్ కలర్ క్యాండిల్ యూజ్ చేయండి. ఓకే, సో దాని మీద పర్టికులర్గా మీ name, me date of birth and I'm sorry, please forgive me, thank you, I love you అని మెన్షన్ చేసి రాసి క్యాండిల్ వెలిగించి, సో దానిలో ఒక బుక్ పెట్టుకొని, సో మీరు ఏ రాస్తున్నది అంటే మేబీ మీరు Hooponopono చేయాలనుకుంటున్నారు, ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ చేసి దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే Hooponopono ఫోర్ మ్యాజికల్ వర్డ్సే రాయొచ్చు one nought eight times. So I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you రాయండి బుక్లో వన్ నాట్ ఎయిట్ టైమ్స్. ఓకే, లేదు అనుకుంటే మీరు ఆ మాల ఏదైనా పెట్టుకొని లేదా కౌంటింగ్ మిషన్ ఏదైనా పెట్టుకొని మేము కౌంట్ చేసుకోగలమంటే, సో మెడిటేషన్ చేస్తూనే మీరు మనసులోనో లేదా బయటకో చెప్పచ్చు. Even I'm sorry please forgive మీయే కాదు, ఒకవేళ మీరు మనీ కావాలి అనుకుంటే I'm dear money, I'm sorry, please forgive me, thank you, love you. Dear job, I'm sorry, please forgive me, thank you, love. Dear house, I'm sorry, please forgive me, thank you, I love you. ఏదైతే గోల్స్ ఉన్నాయో సో అవి ఫస్ట్ మెన్షన్ చేసి ఆ రాస్తున్న ప్రతిసారి మీ మైండ్లోకి ఒక ఒకటి రావాలి, నేను ఎందుకు సారీ చెప్తున్నాను, ఎందుకు thanks చెప్తున్నాను, ఎందుకు I love you చెప్తున్నాను అనేది మీ మైండ్లోకి రావాలి. లేదు ఇదంతా ఎందుకు నేను తెలుగులోనే రాస్తాను అంటే తెలుగులోనే రాయండి. నన్ను క్షమించు, నేను ఏదైతే నేను యాక్సెప్ట్ చేస్తున్నానో నా లైఫ్లో తెలుసో తెలియక ఏదైతే తప్పు చేశానో వాటిని యాక్సెప్ట్ చేస్తున్నాను. సో యాక్సెప్టెన్స్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఫోర్ మ్యాజికల్ వర్డ్స్.
సో కాబట్టి ఏదైనా సరే ఎమోషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అనేది చాలా పవర్ఫుల్ అనమాట. సో ఎవరు క్వశ్చన్ అడిగారో చాలా మంచి క్వశ్చన్ అడిగారు, యూజ్ఫుల్ క్వశ్చన్. ఏంటంటే మనకి మన మైండ్కి ఏమవుతుందంటే ఏదైనా ఒక పని పదే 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 చెప్పడం వల్ల, సో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. బయట ఎవరైనా మనం అబ్జర్వ్ చేస్తే కొంతమంది ఉంటారు, కొంతమంది పీపుల్ ఉంటారు. వాళ్ళు ఎలా చేస్తారంటే మేబీ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజెంట్ సిచ్యువేషన్ మనకు తెలియదు, సో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. బట్ వాళ్ళు ఏదైతే పదే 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 చెప్తున్నారో, సో వాళ్ళు ఎలా చెప్తారంటే ఒక పర్సన్కి అది ఫీడ్ అయిపోయేలాగా చెప్తారు. ప్రతిసారి ఏ విషయం తెచ్చినా సరే తిప్పి తిప్పి మళ్ళీ అదే చెప్తారు. మళ్ళీ ఏ టాపిక్ వచ్చినా మళ్ళీ అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ అదే చెప్తారు. సో రోజుకి అలా చెప్పడం వల్ల మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది కదా. సో పర్సన్ మన సో అప్పుడు అవతల ఎవరి గురించి అయితే చెప్తున్నారో మేబీ వాళ్ళు మంచి వాళ్ళైనా సరే మనం తీసుకోలేని స్టేజ్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే అది మన మైండ్లోకి, మన సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోయింది. సో ఆ పర్సన్ ఇది ఇది అని చెప్పి, సో కొందరు చెప్తారు గు first impression is good impression అని చెప్పి. ఫస్ట్ మన ఆ పర్సన్ మంచిగా కనిపిస్తే సో వాళ్ళు ఏం చేసినా సరే లేదు లేదు వాళ్ళు మంచి వాళ్ళు అని అనిపిస్తుంది మనకి కదా. మేబీ వాళ్ళ పరిచయం అవడమే ఒక బ్యాడ్ థింగ్తో పరిచయం అయినప్పుడు ఓకే మనం ఏది చేసినా సరే చిన్న నెగిటివ్ వచ్చినా సరే మేబీ వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళతో మూవ్ అవుతున్నాము, మన రిలేషన్షిప్లో ఉంటున్నాం అన్నా సరే వాళ్ళు చిన్న మిస్టేక్ చేసినా సరే మళ్ళీ మనం ఏదైతే మనం నెగిటివ్ పెట్టుకున్నామో అంటే తొందరగా యాక్సెప్ట్ చేసేస్తుంది నెగిటివ్ని. అంటే అవతల వ్యక్తిలో చిన్న నెగిటివ్ వచ్చినా అది మనం తొందరగా తీసు రిసీవ్ చేసుకున్న స్టేజ్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఫస్ట్ మనకుండే ఇంప్రెషన్ అలాంటిది, అర్థమవుతుంది కదా. సో మన గుడ్ ఇంప్రెషన్ ఉంటే మేబీ వాళ్ళు తప్పు చేసినా సరే లేదు లేదు అలా కాదు తను మంచివాడు, ఒకవేళ అలా అయి ఉండొచ్చేమో అనే ఆలోచనలోకి వెళ్తాం తప్ప అంత బేగా బిలీవ్ చేయలేము. ఎందుకంటే వాళ్ళ మేనున్న గుడ్ ఇంప్రెషన్ అలాంటిది. సో కాబట్టి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఏంటంటే మనం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అలా చెప్తూ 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 ఉన్నప్పుడు సర్టెన్ పాయింట్లో స్టార్టింగ్లో మీరు మీ మైండ్ మిమ్మల్ని కంట్రోల్ చేసినా, మీకు వచ్చే ఆలోచనలు మిమ్మల్ని కంట్రోల్ చేసిన, మధ్యలో మీ నెగిటివ్ ఆలోచన వచ్చినా, మీరు ఎప్పుడైతే కంటిన్యూగా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్తూ ఉన్నారో ఇంకేం వచ్చినా మీరు ఆగట్లేదు. మీరు ఏదైతే పెట్టుకున్నారో అది మాత్రమే చేస్తున్నారు.
సో సెట్ అయిన ఒక పాయింట్లోకి వచ్చేసరికి ఈ ఆలోచనలన్నీ ఆగిపోయి మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి ఏదైతే మీరు చెప్తున్నారో అది ఫీడ్ అవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా మీ లైఫ్ స్టైల్ మారడం జరుగుతుంది. మీ యొక్క బిహేవియర్ అంటే మీ లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది. సో మనీ కావాలనే చేశారనుకోండి, సో మనీకి సంబంధించిన విషయాలు కావచ్చు, జాబ్ కావచ్చు, సో మనీ వచ్చే ఈ ఎక్కువ సూచనలు మీ చుట్టూ వినిపించవచ్చు. సో మీ మైండే అనుకోకుండా మీకు మీ మైండే అటువైపు, అంటే మన బాడీ కూడా ఒక మ్యాగ్నెట్ అన్నమాట. మన బాడీ కూడా అట్రాక్ట్ చేస్తుంది ఏదైనా, చాలా పవర్ఫుల్. నేను ముందు వీడియోలో చెప్పాను మన హెల్త్ గురించి. సో మన బాడీ అనేది ఏదైనా చాలా తొందరగా ఆకర్షించుకుంటుంది, ఒక మ్యాగ్నెట్ టైప్ అన్నమాట. మన సోల్కి అది ఉండదు, బట్ బాడీకి ఉంటుంది. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఇవన్నీ కూడా మన బాడీకే, బట్ ఈ బాడీ వర్క్ అయ్యేది సోల్, మన మనసు ద్వారా, మన ఆలోచనల ద్వారా. సో మనం ఎంత హ్యాపీగా ఉంటామో మన కూడా అంత ఆరోగ్యంగా ఉంటాము. సో మన బాడీ కూడా అదే అట్రాక్ట్ చేస్తుంది ఎక్కువ. అర్థమవుతుంది కదా? సో కాబట్టి వన్ నాట్ ఎయిట్ అనేది చాలా చాలా పవర్ఫుల్. కావాలంటే నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను టెస్ట్ చేయాలి నిజంగా ఉందా జరుగుతుందా అనే వాళ్ళు ఉన్నట్టయితే. సో నేను చెప్పింది ఒకరోజు కూర్చొని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఏ ఆలోచన లేకుండా, ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా breathe in breathe out technique చేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేసి ప్రశాంతంగా, అప్పుడు ఒక బుక్ తీసుకోనో లేదా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఏదైతే గోల్ అనుకుంటున్నారో దాని మీదనే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసి చూడండి. ఆ పర్టిక్యులర్ డేలో కానీ తర్వాత రోజు కానీ కన్ఫామ్గా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది, చేంజ్ అనేది ఉంటుంది, మీకు అర్థమవుతుంది. సో నీ మీకే అనిపిస్తుంది, ఓకే నేను చేశాను, నాకు వచ్చింది అనే రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది మీ మనసుకి. సో ఓకే, ఇలా ఈ విధంగా పర్టికులర్గా వస్తుందని నేను చెప్పలేను. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా రావచ్చు రిజల్ట్ అనేది. సో బట్ రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది. ఎప్పుడు అంటే మీరు కన్ఫామ్గా మీరు కాన్సన్ట్రేట్ చేసి చేసినప్పుడు మాత్రమే. ఓకే, అర్థమవుతుంది కదా? సో కాబట్టి ఇది ఎన్ని డేస్ చేయాలండి అంటే ఒకరోజు చేయండి, మీకు తెలుస్తుంది. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరు పర్ఫెక్ట్గా ఏమీ ఆలోచించకుండా, అంటే ఎలాంటి నెగిటివ్ ఆలోచించకుండా ఫుల్ కాన్సన్ట్రేషన్, మీలో ఉన్న ఎనర్జీ అంతా మీ గోల్స్ మీద పెట్టగలిగితే కన్ఫామ్గా అదే రోజు మీరు రిజల్ట్ని చూడొచ్చు. ఓకే, ఇది పక్కాగా చెప్తున్నానండి.
సో కావాలంటే ఎవరైనా ట్రై చేసి చూడండి. ఓకే, సో చాలా చాలా పవర్ఫుల్ టెక్నిక్. లేదు అంటే మీరు రాసుకోవచ్చు బుక్ మీద, లేదా ఒక ఒక పని చేయండి, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరే కౌంట్ చేసుకొని రికార్డ్ చేసుకొని సో మెడిటేషన్ చేసి అది మీ చెవిలో పెట్టుకొని మీరు రిపీట్ చేయండి. మీరు కౌంట్ చేసుకునే దాని మీదకి మీ మైండ్ వెళ్ళకుండా ఉంటుంది. నేను మెయిన్ థింగ్ ఏం చెప్తున్నా అంటే మీరు ఏదైనా చేసినప్పుడు లెక్క పెట్టుకుంటూ వన్ టైం అయింది, I'm sorry please forgive me, two times అయింది, I'm sorry please forgive me thank you, three times అయింది, ఈ ఎన్ని టైమ్స్ అయ్యానా కా దాని మీదకి మీ కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? ఇది చేసేది వదిలేస్తున్నారు, I'm sorry దేని మీద అయితే గోల్స్ పెట్టుకున్నారు, లేదా Hooponopono four words magical words చెప్తున్నారు, దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండకుండా కౌంట్ చేసిన దాని మీదకి వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా చేయొద్దు. ఓకే, నేను చెప్పేది అది. లేదు మాకు పర్టిక్యులర్ దాని మీద మాకు కావాలి, ఒక మెడిటేషన్ మ్యూజిక్ కావాలి మేడం, మాకు చేసి పెట్టండి అంటే నేను తప్పకుండా మీకోసం చేసి ఒక వీడియో పెడతాను. సో ఎవరికి ఏ గోల్స్ మీద ఉన్నాయో నాకు చెప్పండి. ఓకే, అండ్ అలాగే ఏ విధంగా చేయాలి, అండ్ ఆల్రెడీ నేను ముందు వీడియోలో మెనీ మనీ కోసం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కూర్చోవాలి, ఏ ముద్ర వేయాలి, ఏ విధంగా చేస్తే మనకి ఎందుకు ఇంత బెస్ట్ బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనేది క్లారిటీగా పాయింట్ టు పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏ టెక్నిక్ చేసినా సరే అది మీకు రిజల్ట్ రావాలి. ఓకే, ఎంతో కొంత మీ లైఫ్లో చేంజ్ అనేది రావాలి అనేది నా మెయిన్ ఉద్దేశం. కాబట్టి నేను ప్రతిదీ పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకు అలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అనేది క్లారిటీగా. ఎందుకంటే మనం ఏదైనా ఇలా జరుగుతుంది అనేది గుడ్డిగా నమ్మకుండా ఎందుకు అవుతుంది అని మనం క్లారిటీగా తెలుసుకున్నప్పుడు నమ్మకం ఏర్పడుతుంది, ఇది తప్పకుండా జరుగుతుంది అనే కాన్ఫిడెన్స్ మనలో ఏర్పడుతుంది. కాబట్టి నేను ప్రతిదీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయండి దేని గురించి అయినా సరే. నేను ఏ టెక్నిక్ చెప్పినా సరే పర్టిక్యులర్ మనీ కోసమే, పర్టిక్యులర్ హౌస్ కోసమే, పర్టిక్యులర్ జాబ్ కోసమే అని చెప్పినవి ఉన్నాయి. అండ్ ఈ టెక్నిక్ వీటికి కూడా యూజ్ చేయొచ్చు అని కూడా చెప్పినవి ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఒక టెక్నిక్ని ఒక్కదానికి మాత్రమే చెప్తారు చాలామంది. సో ఎందుకు ఇంకొక టెక్నిక్ యూజ్ చేసి ఇంకొక వీడియో చేయొచ్చు కదా, నేను అలా చెప్పట్లేదు. సో ఏ టెక్నిక్ దేనికైనా యూజ్ చేయొచ్చు, అది ఏ విధంగా యూజ్ చేయొచ్చు, ఏ విధంగా యూజ్ చేస్తే రిజల్ట్ వస్తుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఈ ఒక టెక్నిక్ ఏ విధంగా యూజ్ చేయాలి అనేది అర్థం అవ్వాలి. ఓకే, అంటే మన గోల్స్ని ఏ విధంగా నెరవేర్చుకోవచ్చు, ఏ టెక్నిక్స్ యూజ్ చేయొచ్చు, ఎందుకు అంత బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనేది మీకు క్లారిటీగా అర్థం అవ్వడం కోసం నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో కాబట్టి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరు తప్పకుండా చేయండి. ఓకే, Main thing feel, emotion. ఇక్కడ మన భావన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైతే మనం మనసులో భావిస్తున్నామో అది బయటికి హార్ట్లోంచి వచ్చే వైబ్రేషన్ ద్వారా బయటికి యూనివర్స్కి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతామో, సో మనం యూనివర్స్కి కనెక్ట్ అవుతామో, యూనివర్స్ మనకి ఓకే వీళ్ళకి ఇది కావాలి అని చెప్పి మనకి ఇస్తుంది. ఓకే, సో కాబట్టి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయండి. అర్థమైంది కదా? సో ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఈ పలానా టాపిక్ కావాలన్నా సరే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి Hooponopono Harika triple eight అని ఉంటుంది. ఓకే, సో ఒకరు అడిగారు కదా, మేము హౌస్ సేల్ చేసాం మేడం, మీరు చెప్పిన టెక్నిక్ సక్సెస్ అయింది, బట్ అవతల వ్యక్తి మనీ సగమే ఇచ్చారని. నేను దానికోసం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Okay, so I'm sorry, please forgive me. Thank you, I love you.